ప్రతి ఒక్క మిత్రుడికు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా చక్కనైన కార్యక్రమం. ఈ కార్యక్రమం మన ప్రవీణ్ గారు, అలాగే అప్పన్ గారు, అలాగే మిగతా సభ్యులు కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం మహదానంద ఆనందదాయకం. ఎందుకంటే ఈ కార్యక్రమంలో జర్నలిస్టులకి చాలా ఆదాయ వనరులు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమం చేయడం అంటే నిజంగా ఈరోజు ఒక సామాన్యుడు కూలి బయటికి వెళ్తే తెచ్చుకుంటారు, వాళ్ళ మెయింటెనెన్స్ బాగానే జరుగుతుంది. అలాగ కూడా జరిగే పరిస్థితి కొంతమందికి లేకపోవడం బాధాకరమైన విషయం. దీన్ని అధిగమించాలి అంటే ప్రభుత్వం సహాయ సహకారాలు అవసరం ఉంది. అలాగే కొంతమంది స్వచ్ఛంద సేవా సహకారాలు కూడా ఉంటాయి. స్వచ్ఛందంగా ఎంత ఇచ్చినా ప్రభుత్వం సపోర్ట్ అంది లేనిది ఏ కార్యక్రమం చేయలేం. కాబట్టి అది నిత్యంగా ఉండే మన జీవన విధానంలో భాగం కావాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం కోసం మీరు ఏ ప్రభుత్వం కానివ్వండి, మనకు కానివ్వండి, పెన్షన్ విధానం కానివ్వండి, లేకపోతే ఆల్టర్నేట్ ఏదైనా విధానం కానివ్వండి, లేకపోతే మన జర్నలిస్ట్ ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళని అద్దెలు కట్టుకుని బ్రతకడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళు సపరేట్గా ఒక కాలనీ అంటూ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ ప్రతి ఒక్కరికి ఒక కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా చర్యలు తీసుకో.
మన రాష్ట్ర నాయకులు కూడా మన సమస్యలు దృష్టిలో పెట్టమని చెప్పారు. ఆ విషయాన్ని ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి పేరడి హేమచంద్ర గారు రెండు నిమిషాలు మాట్లాడారు.